హాయ్ ఫ్రెండ్స్, ఇది సౌత్ ఫేస్ ఇల్లు అనమాట. సో ఈ ఇల్లు వచ్చేసి మనకు చాలా ఎక్కువ అనుకోకండి, దీని ప్రైజు దీనికి పెట్టిన క్వాలిటీకి అయితే తక్కువనే ఉంటుంది, చాలా లీస్టే. సో ఇక్కడ చూడండి సీట్స్, ఇది హాల్ అనమాట. సో కబోర్డ్స్ అన్నీ పెట్టాడు. ఓపెన్ గేటు, సీట్స్ నీట్గా వేయించాడు. వచ్చేసి బాత్రూమ్, పైన స్టెప్స్. ఇది వచ్చేసి బాత్రూమ్ అనమాట. సో ఫ్రంట్లో ఉన్నటువంటి బాత్రూమ్. ఇక్కడ బోర్ పాయింట్ అక్కడ పెట్టారా, వాష్ ఏరియా కింద ఇచ్చినాడు. సో ఇది హాల్ అనమాట. కార్ పార్కింగ్ కూడా వేసుకోవచ్చు మనము. ఫేస్ మాత్రమే సౌత్ ఫేస్, కానీ ఇల్లు అయితే జబర్దస్త్గా కట్టారు. సో ప్లానింగ్స్ మీరు అన్ని చూసుకోవచ్చు. ఇది వచ్చేసి హాల్ అనమాట. ఇది ఎక్సలెంట్ డిజైన్స్. సో కొన్ని లైట్స్ ఇక్కడ. ఇది సౌత్, ఇది వచ్చేసి మనకు తూర్పు ఫేస్ వాకిల్ అనమాట. ఇక్కడ మీరు ఏంటంటే రోడ్డుకు వాకబుల్ డిస్టెన్స్ ఇది. సో మీరు అక్కడ చూస్తున్నారు కదా, అది మెయిన్ రోడ్ అనమాట. National highway, Bengaluru to Hyderabad national highway ఇది. సో దగ్గరలో ఉంటుంది. సో ఇక్కడ మనకు మంచిగా ఏంటంటే మళ్ళీ ఇక్కడ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు. సో అక్కడ ఒక టాయిలెట్, మోడర్న్ టాయిలెట్ ఉంది. వాషింగ్ ఏరియా మొత్తం ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు నీట్గా. సో ఇది ఈ బెడ్రూమ్ సంబంధించినటువంటిది. ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నాను మీకు. సో మొత్తం కూడా డ్రిల్ వర్క్ కూడా కంప్లీట్గా చేసేసారనమాట. సో ఇంకా ఎవరు రాకుండా కంప్లీట్గా డ్రిల్ వర్క్ కూడా కంప్లీట్గా పూర్తి చేసుకున్న జరిగింది. సో ఇక్కడ ఎక్సలెంట్ డిజైన్స్ ఇచ్చాడు. ఇల్లు వచ్చేసి మనకు మెయిన్ సౌత్ ఫేస్ ఉంటుంది. సో తూర్పు ఫేస్, సౌత్ ఫేస్ అనమాట. సో మెయిన్ ఫేస్ అయితే సౌత్ ఫేస్, అది సౌత్ ఫేస్. సో మనకు ఇక్కడ తూర్పు ఫేస్ ఈ వాకిలి చిన్న ఇచ్చారు. సో మనకు డిజైన్స్ మాత్రం అదిరిపోయాయి. సో ఇది వచ్చేసి మనకు కిచెన్ అనమాట, ఓపెన్ కిచెన్. సో ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు నీట్గా దేవుని గుడికి సపరేట్గా ఇచ్చారనమాట వీళ్ళు. హైట్లో మంచి హైట్లో ఇచ్చారు. సో కింద పూజా సామాగ్రి వస్తువులు పెట్టుకోవడానికి కూడా అవి ఇచ్చాడనమాట, కబోర్డ్స్. సో ఇక్కడ కిచెను, సింకు, సో అన్నీ కూడా కబోర్డ్స్, ఎక్సలెంట్ వర్క్ అనమాట ఇది. సో మనం చాలా రేర్గా చూస్తుంటాం ఇంత నీట్ డిజైన్గా. సో అంత గ్లాస్ వర్క్, సో సూపర్ అనమాట గ్లాస్ వర్క్స్. సో కింద నీట్గా ఇవ్వడం జరిగింది.
ఇది కిచెన్. సో ఇది హాల్కి సంబంధించినది. ఇక్కడ మనకు డిజైన్ చూడండి, దీనికి ఇంకా మనం ఏదైనా ఫ్లవర్ వాష్ అట్లాంటివి పెట్టుకోవడానికి నీట్గా ఉంటుంది. సో ఇది హ్యాండ్ వాష్ సపరేట్గా ఇచ్చారనమాట. హ్యాండ్ వాష్ దగ్గర కూడా మళ్ళీ ఇది ఒక డిజైన్ ఇవ్వడం జరిగింది. దీనికి పిఓపి ఈ విధంగా ఉంది. సో ఇక్కడ ఒక బెడ్రూమ్ది, ఇటువైపు ఒక బెడ్రూమ్. ఇక్కడ వాష్ ఏరియా కాడ ఉన్నటువంటి పిఓపి అది. సో హాల్ పిఓపి మళ్ళీ ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఎక్సలెంట్ డిజైన్ నీట్గా ఇచ్చాడు. అక్కడ మనం టీవీ అనమాట అది. సో ఇక్కడ ఈ బెడ్రూమ్ చూద్దాం. సో ఈ బెడ్రూమ్లో కూడా నీట్గా వాల్ డిజైన్ ఈ విధంగా ఉంది. సో పిఓపి ఇది. So the glass. So cupboard చూడండి, ఎక్సలెంట్గా ఇచ్చాడు. సో ఈ రూమ్కి సంబంధించినటువంటి బాత్రూమ్ ఇది. సో మోటార్ అండ్ టాయిలెట్ ఎక్సలెంట్గానే ఉందండి, ఇది అద్దరిపోయింది. సో ఈ రూమ్కి సంబంధించిన కబోర్డ్స్ నీట్గా, సో కబోర్డ్స్ వర్క్ అంతా కంప్లీట్ చేసి పడేశారు. సో నీట్గా ఇచ్చేసారు. మీరు ఏంటంటే వచ్చి ఓన్లీ పర్చేజ్ చేసేసి స్టేయింగ్ చేసుకోవచ్చు. మీకు విండోస్ ఇక్కడ కూడా చాలామందికి ఏంటంటే డోర్స్ డౌట్ ఉంటుంది. చూడండి, చాలా వెయిట్ అంటే మందంగా ఇచ్చారు, బాగా ఇచ్చాడు, చాలా మందంగా ఇచ్చాడు డోర్స్ అనేటివి కూడా. సో ఈ రూమ్లో చూద్దాం. ఇంకా ఇది ఒక అనదర్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో వాల్ డిజైన్ ఈ విధంగా ఉంది. ఎక్సలెంట్ డిజైన్, వాల్ డిజైన్ చాలా బ్యూటిఫుల్గా రేర్గా ఉంటుంది ఇది. సో ఇక్కడ చూడండి, పిఓపి అనేది ఇందులో ఒక న్యూ మోడల్ ఇచ్చాడు అనమాట. So excellent model, new model ఇచ్చాడు. సో దీనికి సంబంధించిన విండో, ఇక్కడ ఈ రూమ్కి సంబంధించినటువంటి కబోర్డ్స్, సేమ్ కబోర్డ్స్ ఎక్సలెంట్ అదిరిపోయింది. ఆ రూమ్లో మనకు సో అదొక డిజైన్ ఇచ్చాడు అక్కడ చూడండి. ఆ రూమ్కి సంబంధించిన కబోర్డ్స్ ఒక డిజైన్లో ఉన్నాయి. ఈ రూమ్కి సంబంధించినటువంటి కబోర్డ్స్ అనేటివి ఒక డిజైన్లో ఇచ్చారనమాట. సో ఏమంటే మనం సౌత్ ఫేస్ అనుకుంటాం కానీ సౌత్ ఫేస్ మాత్రమే కాదండి, ఈ ఇల్లు సౌత్ ఫేస్తో పాటు తూర్పు ఫేస్ కూడా ఇచ్చాడనమాట. ఈ రూమ్కి సంబంధించినటువంటి బాత్రూమ్ అనేది బయట ఇచ్చాడు దీనికి. స్టార్టింగ్ చూసాం కదా మనం, అదనమాట. సో మళ్ళీ ఈ బాత్రూమ్ పైన మనకు స్టోర్ రూమ్ ఇచ్చాడు, సో ఏమైనా పెట్టుకోవడానికి. సో ఇది ఇక్కడ మనం వాషింగ్ మిషను, డ్రిల్ వర్క్ కంప్లీట్గా వాళ్ళే చేయించారు. సో మీరేమి వేలు పెట్టాల్సిన అవసరం లేకుండా మొత్తం చేసి ఇల్లును పర్ఫెక్ట్గా మీ చేతిలో పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు స్విచ్చెస్ కూడా చూడొచ్చు. స్విచ్ బోర్డ్స్ అనేది కూడా మంచి క్వాలిటీ బోర్డ్స్ వేసారనమాట వీళ్ళు. సో స్విచ్ బోర్డ్స్ ఇక్కడ చూస్తే కూడా మీరు మంచి క్వాలిటీ ఉన్నది ఇచ్చారు.
ఇది ఆల్రెడీ వాళ్ళే మీకు చేసి ఇచ్చారనమాట. సో ఇది కంప్లీట్ కూడా మీరే తీసుకోవచ్చు. చాలా మంచి వర్క్ అనమాట. మనం చూస్తున్న రేర్గా, అరుదుగా. సో ఇది కూడా గుడికి చూడండి మీరు, దేవుని గుడికి ఇచ్చినటువంటి ఓం ఇచ్చారు. సో ఇదిగా ఇచ్చారు మరి. సో రేర్గా చూస్తూ ఉన్నాము, మంచి మంచి డిజైన్స్ ఇచ్చారనమాట. Switch boards, hand wash area, so నీట్గా ఇచ్చారు. సో ప్రైస్ అనేది మీకు కావాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి, 8688955420. సో మేము ఇల్లు చూపిస్తాను మీకు నేను. సో ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు నీట్గా. సో గ్లాస్ ఇచ్చాడు బాగా. ఇది మొత్తం ఒక పెద్ద టీవీ పెట్టుకోవచ్చు మీరు దీనికి. ఇల్లు అయితే సౌత్ ఫేస్ మాత్రమే కాకుండా అది మాత్రమే సౌత్ ఫేస్, ఇక్కడ తూర్పు ఫేస్ కూడా ఉందన్నమాట వాకిలి మనకు. సో మీకు అది ఎక్కువగా ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే ఇటువైపు కూడా తిరగవచ్చు మనం. రెండు డోర్స్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు, మంచిగా ఇచ్చారనమాట. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వెంటనే నా నంబర్కు కాల్ చేయండి. సో మనకు పార్కింగ్ ఏరియాలో పెద్ద ఆడి కార్ తెచ్చుకున్నా కూడా పడుతుంది ఇక్కడ. సో పార్కింగ్ ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ముందర ఎంత రోడ్డు తమ్ముడు? అది 30 ఫీట్ రోడ్డు. ఇక్కడ ప్లాట్ ఇది, అక్కడ ప్లాటు. ఇది 30 ఫీట్ రోడ్ అండి. సో మొత్తం 30 ఫీట్ రోడ్ అనమాట. మనకు లోన్ అప్రూవల్ అన్నీ వస్తాయి. సో మళ్ళీ వీళ్ళు మొక్కలు కూడా వేశారు ఆల్రెడీ. సో డిజైన్ కూడా ఎక్సలెంట్ డిజైన్స్ ఉంది. బయట కూడా మీరు మళ్ళీ ఆల్రెడీ మొక్కలు కూడా పెట్టేశారు. సో మట్టి తోలేసి మొక్కలు కూడా నీట్ చేశారు. మీరు బయట ఇక్కడ కారు కూడా ఆపుకోవచ్చు. ఓకే, ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వెంటనే నా నెంబర్ కాల్ చేయండి, 8688955420. సీట్స్ వర్క్ అంతా మొత్తం కంప్లీట్ అయిపోయింది. Thank you friends.